అందరికీ నమస్కారం. కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మారణ హరణాన్ని ఖండిస్తూ మా పాత రాడికల్ విద్యా సంఘంతో పాటు చాలామంది మిగతా కలిసి వచ్చిన సంస్థలన్నీ కలిసి సంతకాల సేకరణ జరిగింది. నిజానికి ఇట్లాంటి ప్రోగ్రాన్ని చాలా ఇంకా ఇంటెన్సిఫై చేయగలిగితేనే ప్రజల నుంచి రావాలి తప్ప మనం పార్టీ నుంచి డిమాండ్ పెడితే సరిపోదని నేను అనుకుంటా. ఇంకొంచెం ఇంటెన్సిఫై చేసి మొత్తం సమాజంలో ఈ చర్చను వచ్చేట్టు చేయగలిగితే మనం డెఫినెట్గా ప్రభుత్వాలు దిగి వస్తాయి. నిజానికి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి. ఒకవేళ అవసరం పడితే ప్రజలు రాజ్యాంగాన్ని వ్యతిరేకించవచ్చని చాలా స్పష్టంగా ఉంది. తారకం సార్ ఎప్పుడు చెప్తుంటుండే, రాజ్యాంగాన్ని వ్యతిరేకించే హక్కు ప్రజలకు ఉంటుంది కానీ ప్రభుత్వానికి ఉండదు. కాకపోతే భిన్నంగా మొత్తంగా కేంద్ర ప్రభుత్వం మేము నక్సలైట్లు అణచివేస్తాం, పలానా డేట్ వరకల్లా మొత్తం తుడిచిపెట్టి చేస్తామనే ప్రకటనలు మాత్రం చాలా హేయమైనవి. దాన్ని మనం ప్రజాస్వామిక శక్తులుగా, రాజ్యాంగాన్ని గౌరవించే ఫోర్సెస్గా మనం అందరం ఇంకా ఇంటెన్సిఫై చేసి ఈ ఉద్యమాన్ని ఇంకా బలో బలోపేతం చేసి సీజ్ ఫైర్ చేసి చర్చలు పిలిచే వరకు మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు కృతజ్ఞతలు.